పురుషోత్తం రెడ్డి గారు, సో మొత్తం మరి ఎపిసోడ్ అయితే మరి చిలికి చిలికి గాలివాన్లాగా మారుతుంది. ఇటు సైడ్ చూస్తే ఆమన్ స్వాములు గారు, మేము వెనక తగ్గం, మా మీద ఎన్ని కేసులు పడ్డ ఇబ్బంది లేదు, మేము బాధితుల వైపు నిలబడాలని మేము పోరాటం చేస్తుంటే మమ్మల్ని ఎవరో బెదిరియాలని చూస్తే అవసరమైతే మేము దేనికైనా సిద్ధంగానే ఉన్నాం, మీరు ఏం చేసుకున్నా మాకేం ఇబ్బంది లేదని ఇప్పుడు ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు.
చెప్పండి బ్రహ్మనాయుడు గారు, ఇది ఒక దురదృష్టకర విషయం. మామూలు కులము మతం అనేది చాలా సున్నితమైన అంశం. సత్వర న్యాయం జరగకపోతే ఫలితాలు ఎలానే ఉంటాయి. ఇన్ టైంలో యాక్షన్ జరిగినప్పుడు రియాక్షన్స్ ఉండి వ్యవస్థలు పర్ఫెక్ట్గా పనిచేస్తే ఇట్లాంటి విపత్కర పరిస్థితులు రావు. రెండోది, మాలాంటి వాళ్ళు ఎప్పుడు కూడా కులాలు మతాల సమస్యలు వచ్చినప్పుడు దాన్ని వీలైనంత వరకు తగ్గించి సత్వరం బాధితులకు న్యాయం జరిగే వైపే నిలబడడమే సమాజం యొక్క విజ్ఞత కలిగిన వ్యక్తుల బాధ్యత. సమాజంలో ఈ కులాల మధ్య అవన్నీ ఉంటాయి ఎప్పుడు కూడా, వాటిని పెంచకూడదు, తగ్గించాలి, అవసరమైతే దాన్ని కంట్రోల్ చేయాలి. అయితే ప్రభుత్వం చాలా క్రియాశీలకంగా వ్యవహరించకపోతే మాత్రం ప్రమాదం ఎక్కువ అవుతుంది. ఈరోజు కందుకూరులో జరిగిన వ్యవస్థలో మనం అందరూ ఏకీభవిస్తూ ఉండేది అధికార పార్టీ ప్రతిపక్షి ఇన్ టైంలో రియాక్ట్ కాకపోవడం వల్ల. ఇప్పుడు వారు మాట్లాడినప్పుడు, స్వాములు గారు మాట్లాడినప్పుడు 20 రోజుల తర్వాత కూడా ఇప్పటి వరకు కూడా ఇట్లాంటి యాక్షన్స్ వైపులో లోపాలు జరుగుతున్నాయంటే ఈ పరిస్థితి వచ్చింది.
అవును,
అయితే ఇక్కడ ప్రధానంగా రాజకీయ రంగు పులుముకుంటుందా పులుముకోదా, తెలుగుదేశం ప్రతినిధి ఒక మాట అన్నారు, కులం కూడబెడుతుందని. అది పర్ఫెక్ట్లీ కరెక్ట్. కానీ కులం రాజకీయాలు చేస్తా ఉంది, కులం అధికారాన్ని ఇస్తా ఉంది కదా. మనం ఎలక్షన్ టైంలో అభ్యర్థులు not only Telugu Desam ఈ పార్టీ ఆ పార్టీ అన్నట్లు అన్ని పార్టీలు కులాల్ని ఎంతో కొంత పెంచుతాయి కదా. ఎలక్షన్ టైంలో వచ్చినప్పుడు మేము ఆ కులానికి ప్రాధాన్యత ఇస్తాం, ఈ కులానికి ప్రాధాన్యత ఇస్తాం, ఇన్ని సీట్లు ఇస్తాం.
ఖచ్చితంగా అన్ని కుల సంఘాలకి మేము వస్తే మీ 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 సామాజిక వర్గానికి ఇది ప్రకటిస్తాం, మీ సామాజిక వర్గానికి ఈ మేలు చేస్తామని సామాజిక వర్గాల వైజ్గా చెప్తున్నారు కదా.
అదే
ఈ వర్గానికి ఇన్ని సీట్లు ఇచ్చాం, ఈ కులానికి ఇన్ని సీట్లు ఇచ్చాం, ఇన్ని మంత్రి పదవులు ఇచ్చామని.
బ్రహ్మనాయుడు, నా పాయింట్ ఏంటంటే మీకు అవసరం వచ్చినప్పుడు, మీ కోట్లు వచ్చినప్పుడు కులం కావాలి. ఇప్పుడు మా వాడికి అన్యాయం జరిగింది వాళ్ళు మాడితే కులం వద్దు, ఎట్లా సాధ్యం అవుతుంది? పెద్దలుగా ఉండే పార్టీ పెద్దలే మీకు ఓట్లు అవసరం వచ్చినప్పుడు కులాల గురించి మాట్లాడి, ఇప్పుడు మా కులం వాడికి అన్యాయం జరిగింది వాళ్ళు వస్తే మీరు కులం గురించి మాట్లాడితే తింటారా? సాధ్యమవుతుందా? కాబట్టి పార్టీలు మనకు అవసరం వచ్చినప్పుడు కులం, వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు కులం అంటే అది కుదరదు, అది వెళ్ళిపోయిన తర్వాత వెళ్తుంది. కాబట్టి ఇది పార్టీలు మొదట గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. రెండోది, చంద్ర సాంబశివరావు గారు ఒక అంశం చెప్పారు, వైసీపీ వాళ్ళు చేస్తున్న కుల విషయాలు మాట్లాడండి, తప్పేం లేదు. బట్ ఈ కులాన్ని ప్రధానంగా ప్రస్తావించింది మొదట ఎవరు? చంద్ర సాంబశివరావు గారు చెప్పాలి. మొదట తెలుగు జనసేన ఎమ్మెల్యే బహుశా బొలిశెట్టి గారు ఎవరు అనుకుంటున్నాను, గోదావరి జిల్లాలకు సంబంధించి డేట్ అవే కులాన్ని గురించి మాట్లాడింది ఆయన, మన పార్టీ ఎమ్మెల్యే. ఇది మేమే మిమ్మల్ని గెలిపించినాము అని కులం గురించే మాట్లాడాడు ఆయన, ఇంకా పార్టీ గురించి కూడా.
ఆయన ఏం మాట్లాడలేదండి పురుషోత్తమ రెడ్డి గారు.
మరి చూడండి ఒకసారి వీడియోలు, పాత వీడియోలు చూడండి. ఈ ఘటనకు సంబంధించి రాము గారు, బొలిశెట్టి గారు అందరూ చాలా సీరియస్ గా మాట్లాడారు.
ఈ ఘటన సంబంధించి ఎక్కడ జనసేన ఎమ్మెల్యేలు ఎక్కడా కూడా మాట్లాడలేదు ఇప్పటి వరకు, ఇంకా ఏం మాట్లాడలే వాళ్ళు ఈ ఘటన ఏమి.
గట్టిగా బహిరంగ మాట్లాడుతున్నారు. అంటే మాకు అన్యాయం జరుగుతుందనే భావన వ్యక్తం చేస్తున్నారు, చాలా గట్టిగా మాట్లాడుతున్నారు. వాటి స్పందించాలి కదా. పాయింట్ ఏంటంటే